David Paul Satyavakyamu అనేటువంటి ప్రోగ్రామ్ను యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రతి సహోదర సహోదరునికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనము తెలియజేసుకుంటున్నాను. వందనములు బ్రదర్.
వందనాలు బర్నబాస్ గారు.
బ్రదర్, నేను కల్వరి టెంపుల్కి ఒక 8 సంవత్సరములు వెళ్ళడం జరిగింది. ఒక 3 సంవత్సరాలుగా మీరు నాకు తెలుసు. 3 సంవత్సరాలుగా మీతో అనేక సందర్భాల్లో నేను వ్యతిరేకించాను. మీరు చెప్పిన ఏ మాట నేను వినకుండా మీరు చెప్పినటువంటి అనేక విషయాలను ఖండించాను. సతీష్ కుమార్ గారే నిజమైనటువంటి సేవకుడని, సతీష్ కుమార్ గారి బోధే నిజమైన బోధ అని, ఆ సంఘమే నిజమైన సంఘమని అనేకసార్లు మీతో వాదిస్తూ వచ్చాను. మీరు అనేకమైనటువంటి లేఖనములను ఎత్తి చూపుతూ పరిశుద్ధ గ్రంథం ఏమైతే చెబుతుందో అది చెప్పినప్పటికీ నేను అనేకసార్లు వ్యతిరేకించాను. రోమా 16:16లో క్రీస్తు సంఘములని మీకు శుభ వందనములు చెప్పుచున్నామని అంత క్లియర్గా మీరు చూపించినప్పటికీ నేను అనేకసార్లు మీకు వాదిస్తూ వచ్చాను. కానీ ప్రభు నాతో మాట్లాడుతూ వచ్చిన దాన్ని బట్టి ఈ మధ్యకాలంలో నేను అర్థం చేసుకుంది ఏంటంటే, క్రీస్తు సంఘమే నిజమైన సంఘమని, ఆయన ప్రాణం పెట్టింది ఆ సంఘం కొరకేనని, ఒక సంఘం మాత్రమే స్థాపించాడు క్రీస్తు ప్రభు వారని, మిగిలినవన్నీ కూడా మనుషులు వారి వారి ఆలోచన ప్రకారం ఏర్పరచుకున్నామని గ్రహించి క్రీస్తు సంఘమే నిజమైన సంఘమని ఎరిగి ఈ సంఘంలో నేను చేర్చబడ్డాను. అది మీ ద్వారా చేర్చబడడం అనేది నాకు చాలా సంతోషకరమైన విషయము. దీన్ని బట్టి మీకు నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అయితే బ్రదర్, చాలామంది సంఘములకు ఒకరు హెబ్రోన్ అని, కొంతమంది పెంతెకోస్తు అని, కొంతమంది బెరాకా అని, కొంతమంది గిల్గాతు అని, కొంతమంది గిల్గాలు అని, కొంతమంది సీయోను అని, కొంతమంది కల్వరి ప్రత్యక్షత అని రకరకాల పేర్లు పెట్టుకుంటున్నారు బ్రదర్.
అవును,
అసలు ఈ పేర్లన్నీ పెట్టుకోవచ్చా?
బైబిల్ గ్రంథంలో మీరు 8 సంవత్సరాలు ఆ మాయలో నుంచి బయటపడ్డరు, అంతేనా? బాప్తీసం తీసుకున్నావు 8 సంవత్సరాలు, 8 సంవత్సరంలో 2014 నుంచి నువ్వు సత్యం తెలుసుకోవడానికి 3 సంవత్సరాలు పట్టింది.
8 సంవత్సరంలో వెళ్ళాను బ్రదర్ అక్కడికి. 8 సంవత్సరములు దాదాపుగా 2014 నుంచి.
తర్వాత నువ్వు ఈ బేసిక్ బైబిల్ కోర్సు చేయటము, బాప్తీసం తీసుకోవటము, ఇవన్నీ కూడా మనం చూస్తాం. చాలామందికి కూడా ఏంటంటే కల్వరి అంటే అర్థం ఏంటంటే పుర్రి అని అర్థం, కపాలము, గోల్కత, దాన్ని ఇంగ్లీష్లో స్కల్ అంటారు.
పుర్రె, కపాలము, గోల్గ.
ఇప్పుడు ఈ ఇల్లు ఉంది, మనమున్న ఇల్లు. ఈ ఇంటికి సమాధులు ఇల్లు అని పెడతామా? సమాధులు ఇల్లు అని పెట్టాం.
ఎంతగా ప్రేమించి పెట్టుకున్న ఇంటికి సమాధులు ఇల్లు అని పెట్టాం కదా బ్రదర్.
ఇది మనుషులు ఉండేటువంటి స్థలం. సమాధులు ఇల్లు అని పెట్టుకున్నాం అనుకో, చూసేవాళ్ళు ఏమంటారు? ఇతనికి మైండ్ ఏమైనా ప్రాబ్లం అయింటుంది, తెలివి లేదు, మైండ్ ప్రాబ్లం అయి ఉండొచ్చు, వెర్రివాడు.
తెలివి లేదు అంటారు, తెలివి లేదు అనొచ్చు.
అయితే లోకంలో చాలా పేర్లు పెట్టుకున్నటువంటి సంఘాలు ఉన్నాయి.
హెబ్రోను అనబడింది, అది ఒక ఊరి పేరు. ఆదికాండం 13వ అధ్యాయం 8వ వచనంలో హెబ్రోనులో అబ్రహాము బలిపీఠం కట్టాడు, అది స్థలం పేరు. తర్వాత ఈ గిల్గాత్ అని, పెంతుకోస్తు అంటే అది ఒక పండుగ, హోసన్న అంటే జయము అని అర్థము, సంఘం కాదు.
ఓకే.
వీళ్ళు ఆ పదాలకు హోసన్న అని పదం పెట్టుకొని దాని పక్కన సంఘము అని పెట్టుకుంటారు.
జయము అనే అర్థం హోసన్న.
హోసన్న అని పెట్టుకొని పక్కన సంఘం అని పెట్టుకుంటారు. పెంతుకోస్తు అని పెట్టుకొని పక్కన సంఘము అని పెట్టుకుంటారు.
సంగమను పెంతెకొస్తు పండగ.
పండుగ అది. సో ఇవన్నీ కూడా బైబిల్లో ఉన్నటువంటి అనేక ప్రాంతాల పేర్లు. కొన్ని బేతేలని, బెతెస్తని, ఇవన్నీ ఊర్ల పేర్లు.
ప్రాంతాలు.
క్రొత్త నిబంధన ఎప్పటికీ కూడా ఇటువంటి పదములతోటి సంఘము పిలువబడలేదు. మత్తయి సువార్త 16:18లో మరియు నీవు పేతురువి, ఈ బండ మీద నేను సంఘమును కట్టుదున్నాను, దాని ఎదుట పాతాళ లోకపు ద్వారములు నిలవలేవు.
సంగమును కట్టుదును, కట్టుదును, నిలువనేరవు.
క్రీస్తు ప్రభువారు సంఘాన్ని కట్టాడు. AD 33లో సంఘము స్థాపించబడింది.
స్థాపించబడింది.
దానిలోనికి 3000 మంది బాప్తీసం పొందినటువంటి వారిని ప్రభువు సంఘములోని
చేర్చారు, కట్టలేదు, చేర్చారు.
చేర్చాడు.
ప్రభువు కట్టాడు సంఘాన్ని,
ప్రభు సంఘాన్ని కట్టాడు. ప్రభు దాంట్లోనికి వీళ్ళను 3000 మందిని చేర్చాడు.
చేర్చడం జరిగింది,
ఇప్పుడు చాలామంది తెలియక పౌలు సంఘాన్ని కట్టాడు అంటాడు. పౌలు ఎవరిని ఎక్కడ సంఘం కట్టలేదు, సంఘము క్రీస్తు కట్టాడు.
చేర్చారు.
వారిని రక్షింపబడిన వారిని ప్రభు చేర్చాడు. ఒక వ్యక్తికి మనం సువార్త ప్రకటించినప్పుడు అతను దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొందినటువంటి వారిని ప్రభు వారిని సంఘంలోనికి చేరుస్తాడు. ఆ సంఘానికి క్రీస్తు శిరస్సు అయి ఉన్నాడు. ఆ సంఘము ఆయన శరీరమై ఉన్నది. ఆ సంఘానికి ఆయన రక్షకుడు. అయితే ఆ సంఘానికి బయట ఉన్నటువంటి వాడు క్రీస్తు సంబంధి కాదు. ఆ వ్యక్తి ఎప్పుడైతే సంఘంలోనికి చేర్చబడతాడో ఆ చేర్చబడిన వాడే క్రీస్తు సంబంధి.
సంబంధం
ఆ చేర్చబడిన వానికి రక్షణ ఉంటుంది. చేర్చబడిన వాడే రక్షింపబడినవాడు, చేర్చబడిన వాడు రక్షణ లేనివాడు.
రక్షణ లేనివాడు
అందుకే యోహాను సువార్త 15వ అధ్యాయంలో తీగ ద్రాక్షావల్లిలో ఉంటేనే ఫలిస్తుంది, ఇది అంటు కట్టబడితేనే ఫలిస్తుంది.
ఫలిస్తుంది, ఫలిస్తుంది.
ఒకవేళ అది ద్రాక్షావల్లిలో అంటు కట్టబడకుంటే బయట పారవేయబడును, అది ఎండిపోను, దాన్ని కాల్చివేయును అని వ్రాయబడింది.
వేరే ఉంటే
అంటే ఒక వ్యక్తి క్రీస్తు శరీరములో ఉంటేనే రక్షణ, ఆ క్రీస్తు శరీరంలోనికి చేర్చబడితేనే. ఈ క్రీస్తు శరీరాన్ని స్థాపించింది David Paul కాదు, భూమి మీద ఏ మనుషుడు స్థాపించలేడు.
యేసుక్రీస్తు ప్రభువారే తానే స్వయంగా
క్రీస్తు ప్రభువారు ఆయన సంఘమును స్థాపించాడు.
స్థాపించారు.
ఇప్పుడు ఆ సంఘంలోనికి రాను అన్నాడు అనుకో ఒక వ్యక్తి, రాకుంటే నష్టం ఎవరికి? క్రీస్తుకు నష్టమా?
ప్రభువుని నమ్ముకొని ప్రభు సంఘం రాకపోతే నష్టం మనకే కానీ ప్రభుకేముంటుంది?
ప్రభువుకేముండదు. రాకుంటే వాళ్ళని ఏమంటాడంటే ఆయన అగ్నిగంధకాల్లో కాల్చివేస్తా అని చెప్పాడు. అయితే వీరు ఈ భిన్నమైనటువంటి మత శాఖలు. ఒకడు నేనే పరలోకానికి, పెంతుకోస్తు వాళ్ళు నేనే పరలోకానికి వెళ్తా అంటాడు, ఎబ్రోనోలు మేమే అంటారు. తర్వాత ఈ Baptist, Methodist, Lutheran, CSI, Pentecostal అనేక కొన్ని లక్షల మత శాఖలు. ఇవన్నీ కూడా దేవుడు నియమించింది కాదు. ఒకవేళ దేవుడు గిన ఈ మత శాఖలు అన్నీ నియమిస్తే అపోస్తులు క్రీస్తు సంఘంలోనే ఉన్నారు. పౌలు సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని హింస పెట్టాడు. ఆ సంఘాన్ని హింస పెట్టాడని ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో చెప్పబడింది. ఆ సంఘానికి పరిచారకుడని కొలొస్సయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 24, 25 వచనాల్లో చెప్పబడింది.
చెప్పబడే
మళ్ళీ ఆ సంఘమే సత్యము అన్నప్పుడు మళ్ళీ ఇవన్నీ సంఘాలు కాదు కదా. శరీరం ఒక్కటని బైబిల్లో రాయబడింది. శరీరం అంటే సంఘము.
సంఘం.
మళ్ళీ ఇవన్నీ సంఘాలు కాదు, అవన్నీ మానవుడు కల్పించినటువంటి పద్ధతులు. ఈ మానవుడు కల్పించినటువంటి పద్ధతుల్లో రక్షణ లేదు. అందుకే బైబిల్లో రెండే రెండు మార్గాలు ఉన్నాయి,
ఇరుకు మార్గము, విశాల మార్గం. ఏ మార్గమైనా
ఇరుకు మార్గము, విశాల మార్గం. ఈ యొక్క ఇరుకు మార్గమును అది జీవమునకు వెళ్ళేటువంటి మార్గము. దీనిని కనుగొనువారు
అనేకులు, కొందరు, క్షమించాలి,
కొద్దివారు, విశాల మార్గమున వెళ్ళేవారు అనేకులు.
అనేకులు.
అది నాశనమునకు పోవు మార్గము అనేది. సో నువ్వు కల్వరి టెంపుల్లో నుంచి రక్షింపబడి, కల్వరి టెంపుల్లో నుంచి బయటపడి క్రీస్తు సంఘంలోనికి నువ్వు చేర్చబడ్డవంటే దీని యొక్క బాధ్యత సువార్త చెప్పటం వరకే బాధ్యత. దేవుని యొక్క అనాది సంకల్పంలో, దేవుని యొక్క ప్రణాళికలో ఎవరైతే ఉంటారో వారు మాత్రమే సంఘంలోనికి చేర్చబడతారు. ఒకవేళ దేవుని సంకల్పంలో ఎవరైతే ఉండరో వాళ్ళు ఈ సంఘంలోనికి రారు. అనాది సంకల్పం అంటే నిత్య సంకల్పంలో ఎవరైతే దేవుని యొక్క ఏర్పాట్లో ఉంటారో ఆ ఏర్పాట్లో ఉన్నటువంటి వారు మాత్రమే ఈ క్రీస్తు సంఘంలోనికి చేర్చబడతారు. ఒకవేళ ఆ వ్యక్తి దేవుని యొక్క ఏర్పాట్లో గిన లేకుంటే క్రీస్తు సంఘంలోనికి రాడు. అర్థమైందే? క్రీస్తు సంఘంలోనికి ఒక వ్యక్తి రావాలంటే అతను దేవుని యొక్క ఏర్పాట్లో ఉండాలి, దేవుని యొక్క సంకల్పంలో ఉండాలి, దేవుని యొక్క ప్రణాళికలో ఉండాలి. కొన్నిసార్లు మనము సంవత్సరాలు చెప్పినప్పటికి కూడా వాళ్ళు సత్యం తెలుసుకోరు. కారణం ఏంటంటే వాళ్ళు దేవుని యొక్క ఏర్పాట్లో లేరు. ఇదే సతీష్ కుమారు తన మరణాంతరము వరకు కూడా సత్యము తెలుసుకోకుండా కల్వరి పేరు మీదనే చచ్చిపోతాడు.
చచ్చిపోయే వరకు కూడా. ఎందుకంటే క్రీస్తు సంఘము మత శాఖలలో కలవదు. క్రీస్తు సంఘం ఎప్పటికీ మత శాఖల్లో కలవదు. ఎందుకంటే అది క్రీస్తు చేత స్థాపించబడిన సంఘం. మనుషుల చేత స్థాపించబడిన సంఘం అయితే అది మనుషులలో కలుస్తుంది. క్రీస్తు చేత స్థాపించినటువంటి సంఘము మానవుల చేత నిర్మించబడినటువంటి సంఘములతోటి సాంగత్యం ఉండదు.
బ్రదర్
మానవుల చేత నియమించబడినటువంటి మత శాఖలతోటి క్రీస్తు చేత స్థాపించబడిన సంఘము సహవాసం చేయదు.
చేయదు,
అందుకని క్రీస్తు సంఘం ఎప్పటికి కూడా మత శాఖలలో కలవలేదు, కలవకూడదు, కలవబోదు, కలవరాదు.
కలవదు.
అన్ని విషయాలలో క్రీస్తు సంఘం యొక్క సిద్ధాంతం వేరు. వీరికి అర్థం కాక క్రీస్తు సంఘము తప్పు, వీరు ఎప్పుడు క్రీస్తు సంఘములు వేరే వాళ్ళను తిడుతుంటారు, దూషిస్తుంటారు. మనం దూషించట్లేదు. అయ్యా నువ్వు నరకానికి వెళ్తున్నావు, ఇది మార్గమని మనం చెబుతున్నాం. అందుకని కల్వరి అంటే పుర్రె, సమాధుల స్థలం.
అవును.
ఆ సమాధుల స్థలములో నుంచి నువ్వు బయటపడ్డావు. ఆ బయటపడటానికి దేవుని యొక్క ప్రణాళిక అది. సతీష్ కుమార్ మీద దేవుని ప్రణాళిక లేదు, బర్నబాస్ మీద దేవుని ప్రణాళిక ఉంది. దేవుడు బర్నబాస్ అనబడిన వ్యక్తిని ఆయన సంకల్పంలో జగత్తు పునాది వేయబడక మునుపే బర్నబాస్ అనబడినటువంటి వ్యక్తిని దేవుడు ఏర్పరచుకోండు. అందుకే నువ్వు క్రీస్తు సంఘంలోనికి వచ్చావు. సృష్టి ప్రారంభము కాకమునుపే నిత్య సంకల్పంలోనే దేవుని యొక్క ప్రణాళిక సతీష్ కుమార్ మీద లేదు. దేవుడు నిత్య సంకల్పంలోనే సతీష్ కుమార్ని ఏర్పరచుకోలేదు. అందుకే సతీష్ కుమార్ క్రీస్తు సంఘంలోనికి రాలేదు. ఒకవేళ నిత్య సంకల్పంలో దేవుని యొక్క ప్రణాళికలో సతీష్ కుమార్ గిన ఉంటే వచ్చి ఉండేవాడు.
ఓకే,
అంటే సతీష్ కుమారు రాలేదంటే దేవుని యొక్క సంకల్పంలో లేనటువంటి వారు. దేవుని యొక్క సంకల్పంలో ఎవరైతే ఉంటారో వారు మాత్రమే క్రీస్తు సంఘంలోనికి వస్తారు.
చేర్చబడతారు
ఇది బలవంతంగా వచ్చేది కాదు. వారు మాత్రమే దేవుని చేత నియమింపబడినటువంటిది క్రీస్తు సంఘం.
క్రీస్తు సంఘం. అయితే చాలామంది బ్రదర్, ఈ culvary temple అనేక చోట్ల స్థాపించబడింది. తెలుగు రాష్ట్రాలు రెండిట్లో స్థాపించబడింది. ముందు ముందు దేశవ్యాప్తంగా కూడా స్థాపించడానికి కొన్ని ప్రణాళికలు వాళ్ళు సిద్ధం చేసుకుంటున్నారు. ఒకరే కాపరి ఉంటూ, అంటే నా ఉద్దేశంలో ఏంటంటే ఒకరే సేవకుడు, వాళ్ళు చెప్పుకునే దాని ప్రకారం ఒకరే సేవకుడు ఉంటారు. అన్ని చోట్ల డిజిటల్ డిస్ప్లేలు పెట్టేసి ఆయన ఒక దగ్గర నుంచి బోధిస్తాడు. అది ఒకసారి మాత్రమే బోధిస్తారు. ఆ రోజు వచ్చేటువంటి 5 ఆరాధనల్లో కూడా 5 ఆరాధనల్లో ఆ డిస్ప్లేనే చేస్తారు, అదే వర్తమానాన్ని డిస్ప్లే చేస్తారు. మిగతా సంఘాల్లో కాపర్లు ఉండరు, సేవకులు ఎవరు ఉండరు. అక్కడంతా కూర్చుంటారు, ఉండి వచ్చి వచ్చి కూర్చొని విని పోతుంటారు అందరు. ఈ విధమైనటువంటి సేవ సరి అయినదంటారా?
మొట్టమొదట ఈ వ్యక్తికి రక్షణ లేదు. సతీష్ కుమార్ అనే వ్యక్తికి రక్షణ లేదు.
రక్షణ లేదు.
రక్షణ లేని ప్రతివాడు కూడా దెయ్యపు సంబంధి. ఒక మనిషిలో ఇద్దరే ఇద్దరు ఉంటారు, దేవుడా లేదా దయ్యమా, అంతేనా? మూడో వ్యక్తి ఉండరుగా, దేవుడా.
దెయ్యం.
దేవుడు దేవునిలో లేనివాడు సత్యములో అనగా క్రీస్తు సంఘంలోనికి చేర్చబడని ప్రతివాడిలో కూడా దెయ్యం ఉంటుంది, దెయ్యపు సంబంధి. అంధకార సంబంధమైన చీకటిలోని తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాను. ఇప్పుడు ఆ రాజ్యంలోనికి రానివాడు ఎవడు? చీకటి సంబంధి. ఈ చీకటి సంబంధి అనేవాడు ఎన్ని ప్రోగ్రామ్స్ పెట్టినా, ఎన్ని మీటింగ్స్ పెట్టినా, ఎన్ని చోట్ల టెంట్లు వేసినా, ఎన్ని చోట్ల మకాములు వేసినా, ఎన్ని చోట్ల గుడారాలు వేసినా అది దెయ్యపు సంబంధమే కాదు, దేవుని సంబంధం కాదు. కాకపోతే ఈ లోక సంబంధంగా అతను వీళ్ళందరినీ పోగు చేసుకొని డబ్బు సంపాదించుకొని ఐశ్వర్యం సంపాదించుకోవటమే కానీ వాళ్ళందరినీ ఎవరిని కూడా పరలోకానికి చేర్చడు, ఇతను చేరడు. ఇతను సతీష్ కుమార్ అనేటువంటి వ్యక్తి పరలోకానికి వెళ్ళడు, వాళ్ళందరినీ కూడా తీసుకువెళ్ళడు. ఎందుకంటే ఇతనికే రక్షణ లేదు. రక్షణ ఎక్కడుంది?
క్రీస్తు సంఘంలో రక్షణ ఉంది,
ఆయన శరీరమునకు రక్షకుడు, అంటే సంఘానికి రక్షకుడు.
శరీరంలో రక్షణ రక్షకుడు.
ఆ సంఘము క్రీస్తు సంఘంగా పిలువబడింది, కల్వరి సంఘముగా పిలువబడలేదు.
అర్థమైంది,
క్రీస్తు సంఘముగా పిలువబడిందే కానీ కల్వరి సంఘముగా పిలువబడలేదు.
పిలువబడలేదు.
ఒకవేళ కల్వరి సంఘముగా పిలువబడితే అపోస్తులు పెట్టుకునేవాళ్ళు. అందుకని ఈ సతీష్ కుమార్ అనేటువంటి వ్యక్తికే పరలోకం లేదు, ఇతనే నరకానికి వెళ్తాడు, ఇతనే అనేకులను లక్షల మందిని నరకానికి తీసుకెళ్తాడు. అయితే నువ్వు ఆ కల్వరి అనేటువంటి ముసుగులోంచి బయటపడ్డావంటే కారణము David Paul కాదు, దేవుని
ప్రభు యొక్క మహాకృప, మహాకృప.
యొక్క నిత్య సంకల్పము ఎవరి మీద అయితే ఉంటుందో, నిత్య సంకల్పంలో ఎవరినైతే ప్రేమిస్తారో వాళ్ళు మాత్రమే వస్తారు.
వందనాలు. Thank you, thank.